తొమ్మిదో తారీఖు దేశవ్యాప్త సమ్మెను తొమ్మిదో తారీఖు దేశవ్యాప్త సమ్మెను
విజయవంతం చేయాలి. విజయవంతం చేయాలి.
భారతదేశంలో కార్మిక రంగానికి సంబంధించి మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది మరి ఇరవై సంవత్సరంలో గతంలో ఉన్నటువంటి కార్మికుల హక్కులైన సుమారు ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కార్మిక కోడులుగా మార్చి కార్మికుల యొక్క ముఖ్యమైన హక్కులను హరింపజేయడం జరిగింది. మారుతున్న పారిశ్రామిక విధానంలో ప్రైవేటు కాంట్రాక్టీకరణకు మద్దతు తెలిపే విధంగా కేంద్ర ప్రభుత్వ విధానాలు కొనసాగుతున్నాయి. మరి ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి అసంఘటిత కార్మికులు, అన్ని అన్ని రకాల కార్మికులు, ముఖ్యంగా ఈ ప్రాంతంలో సింగరేణి కార్మిక సంఘాలైనటువంటి మేమందరం కూడా ఏదైతే జులై తొమ్మిదవ తారీఖు రోజు సార్వత్రిక సమ్మె సందర్భంగా కార్మిక లోకమంతా కూడా ఈ సమ్మెలో పూర్తి స్థాయిలో పాల్గొని మరి యొక్క కేంద్ర ప్రభుత్వానికి చెంపపెట్టుగా ఉండే విధంగా ఏదైతే ఇప్పటివరకు కార్మికుల మీద అమలు చేయబోతున్నటువంటి ఈ నల్ల చట్టాలను రద్దు చేసే విధంగా మనందరం కూడా ఐకమత్యంగా ఉండి జులై తొమ్మిదవ తారీఖు సమ్మెను విజయవంతం చేయాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరి ఈ యొక్క ఈ సమ్మెలో పాల్గొనడానికి మేమందరం కూడా ఈ బెల్లంపల్లి ఏరియాలో మరి ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ, టీబీజీకేఎస్ మిగతా సంఘాలు కలిసి వచ్చేటువంటి సంఘాలన్నీ కూడా కలుపుకొని ఈ యొక్క జేఏసీగా ఏర్పడి ఈ సమ్మెను విజయవంతం చేయడానికి కృషి చేస్తున్నాం. కార్మిక లోకం అంతా కూడా మన హక్కులను, మన ఉద్యోగాలను కాపాడుకోవాలంటే సమ్మెను విజయవంతం చేయాలని కోరుతూ అందరికీ ధన్యవాదాలు. కార్మికుల ఐక్యత!
వర్ధిల్లాలి.
జూలై తొమ్మిదవ తారీఖు సార్వత్రిక సమ్మెను.
విజయవంతం చేయండి. జులై తొమ్మిదో తారీఖున దేశవ్యాప్త సమ్మెను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత
వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మోడీ ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు, మోడీ ప్రభుత్వ వ్యతిరేక విధానాలు
నశించాలి, నశించాలి. లేబర్
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న లేబర్ కోడ్లను వెంటనే, కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న లేబర్ కోడ్లను వెంటనే, సింగరేణి నూతన బొగ్గు బావులను వెంటనే,
రద్దు చేయాలి, రద్దు చేయాలి,
తెరిపించాలి,
సింగరేణి నూతన బొగ్గు బావులను వెంటనే,
తెరిపించాలి,
తెరిపించాలి.
కార్మికుల సొంతింటి పథకాన్ని అమలు
వెంటనే అమలు చేయాలి.
ఆపరా.
జూలై తొమ్మిది తారీఖు సార్వత్రిక సమ్మెను, తొమ్మిది తారీఖు సమ్మెను.
అన్న.